గోంగూరని వాటర్లో కడుక్కొని తీగ మీద ఆరబెట్టుకుందాం. డ్రై అయిన గోంగూరని ఆకులు గిల్లుకొని ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు గోంగూర పచ్చడికి కావలసిన కారం మిక్స్ రెడీ చేసుకుందాం. నూనెలో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసి వేయించుకుందాం. వేయించిన వాటిని మిక్సీ జార్లో తీసుకుందాం. తర్వాత అందులో వెల్లిపాయి, ఉప్పు, చింతపండు వేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్లో గోంగూరని ఉప్పు, పసుపు వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడు గోంగూరని మిక్సీ జార్లో ఉన్న కారం మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు గోంగూర పచ్చడికి తాలింపు వేసుకుందాం. తాలింపులో పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసుకొని తాలింపులో వేసుకుందాం. మనం మిక్సీ చేసుకున్న గోంగూరని తాలింపులో వేసి కలుపుకుందాం. తరువాత ఆనియన్స్తో గార్నిష్ చేసుకుందాం. గోంగూరకి ఆనియన్ మంచి కాంబినేషన్ కాబట్టి కంపల్సరీ ఆనియన్తో గోంగూర చట్నీ తింటే చాలా బాగుంటుంది. అందరూ ఇష్టంగా తింటారు. ఇలా చేస్తే మా ఇంట్లో బాగా ఇష్టపడతారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.